అల్పపీడనం ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ముఖ్యంగా కామారెడ్డి, నిజామాబాద్, మెదక్ జిల్లాలలో భారీ వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా కామారెడ్డిలో పలు చోట్ల భారీ వర్షాలకు పలు కాలువలు, చెరువులకు గండిపడడంతో ఊర్లకు రోడ్లు కొట్టుకుపోయాయి. పలు చోట్ల 2-3 రోజుల పాటు కరెంటుతో పాటు ఇంటర్నెట్ సదుపాయాలు లేకపోవడంతో ప్రజలు నానా ఇబ్బందులు పడ్డారు. అటు వరంగల్ జిల్లాలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ములుగు, మహబూబాబాద్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. నీళ్లు రోడ్లపై ప్రవహించడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. ములుగు జిల్లా ఏటూరు నాగారంలో 11.4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అంతేకాదు ఆ ప్రాంతాల్లో రోడ్లన్నీ చిత్తడయ్యాయి. ఏటూరు నాగారంలో జంపన్న వాగు ప్రవహించడంతో సమీప ప్రాంతాల్లోని కాలనీలకు రవాణా స్తంభించిపోయింది. బొమ్మాయిగూడెం, మెట్లగూడెం, కొత్తూరు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపు అల్పపీడన ప్రభావంతో హనుమకొండ, భూపాలపల్లి, నిర్మల్, కరీంనగర్, ఖమ్మం, జగిత్యాల, మహబూబాబాద్, పెద్దపల్లి, సిరిసిల్ల, ములుగు, నిజామాబాద్, వరంగల్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. జనగాం, ఆదిలాబాద్, కామారెడ్డి, ఆసిఫాబాద్, మంచిర్యాల, మెదక్, నల్గొండ, సిద్దిపేట, సూర్యాపేట, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఉరుముల మెరుపులతో పాటు ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురవనున్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది.